ఎన్నికల కురుక్షేత్రంలో ఈ ఐదేళ్లు ప్రజా శ్రేయసే లక్ష్యంగా పనిచేసినటువంటి నాకు ఈ రాష్ట్ర ప్రజానీకమే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఏ గడపలో అయితే ఏ కుటుంబానికైతే మేలు జరిగిందో మేలు జరిగినటువంటి ప్రతి కుటుంబం అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త శ్రీకృష్ణుడిలా తనకు అండగా ఉండి నడిపించమని రేపు జరిగేటువంటి కురుక్షేత్రంలో కౌరవుల్లాగా కుట్రలతో కుతంత్రాలతో ప్రజల మనసులను గెలవటం కంటే ఇక్కడ ఓట్లు పోగేసుకుని కూటమి ద్వారా కౌరవ సైన్యంలాగా మందిగా వస్తున్న వారిని మట్టి కరిపించటానికి నాకు అండగా ఉండండి శ్రీకృష్ణులాగా అని చెప్పని ఆయన మాట్లాడుతుంటే ఆయన ప్రజల్ని వేడుకుంటా ప్రజల్ని అడుగుతూ ఉంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక జంపింగ్ జపాంగ్ని పెద్ద వీరుడిగా సూర్యుడుగా పోటుగాడిగా ఊహించుకుని అతను పక్కన పెట్టుకుని మాట్లాడతాడు అర్జునుడైతే ద్రౌపదిని కాపాడాలంటాడు అర్జునుడికి ద్రౌపదికి బంధం ఏంటో సంబంధం ఏంటో కూడా వీరికి తెలియదు సరే పోతే పోయింది చెల్లెల్ని తిట్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడతాడు అయ్యా పవన్ కళ్యాణ్ గారు కుటుంబ బంధాల గురించి మానవ సంబంధాల గురించి కుటుంబ జీవితం గురించి ఇక మీ దగ్గర ఈ ప్రపంచం నేర్చుకోవాలంటే ఎంతకన్నా హాస్యాస్పదం ఏముంది పవన్ కళ్యాణ్ గారు జనరంజక నటుడు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఆయన ఉంటే సాక్షాత్తు చిరంజీవి గారికి తోడబుట్టినటువంటి తమ్ముడుగా మీ పాత్ర ఏంటి మీరేం చేశారు ఎంత అవమానించారు మీరు చంద్రబాబు నాయుడికి మోడీకి ఓట్లు వేయమని చెప్పని కాంగ్రెస్ పార్టీని నాశనం చేయమని చెప్పని మీరు మాట్లాడితే చివరికి ఏం చేయలేని స్థితిలో చిరంజీవి అభిమాన సంఘం మీటింగ్ అదే రోజు పెట్టుకుని ఆయన వాళ్ళు చెప్పుకోవాల్సిన పరిస్థితి రామ్ చరణ్ గారు మా బాబాయ్కి మా నాన్నకి ఏం సంబంధం లేదు మన ఫ్యాన్స్ వేరు మన అందరం కూడా కాంగ్రెస్ లైన్లో ఉండాలని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి మీరు అన్నల గురించి బంధుత్వాల గురించి బంధాల గురించి ఇంత పచ్చి స్వార్థంగా మీరు రాజకీయాల కోసం అన్నగారు ఎక్కడున్నాడు అన్నగారు ఏం చేస్తున్నాడు అన్నకి అవమానం కదా చిరంజీవి గారికి నేను మాట్లాడే భాష నేనేసే గంతులు చిరంజీవి గారికి తలదించుకునే పరిస్థితి కదా అని చెప్పని ఆలోచన లేనటువంటి మీరు బంధాల గురించి బంధుత్వాల గురించి మాట్లాడుతున్నారు ఇక షర్మిలమ్మ గారి గురించి చెప్తున్నారు ఎవరి షర్మిలమ్మ గారు అన్నతో విభేదించి ఇవాళ అన్నగారి శత్రువులతో చేతులు కలిపి పదేళ్ల క్రితమేమో మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు నా తండ్రి ద్వారా అధికారాన్ని పొంది నా తండ్రితో సహా మా కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి మమ్మల్ని బజారు పాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి ఆవిడ ఇవాళ అదే జెండా మోసే స్థితిలో అది ఆవిడది ఏ రకమైనటువంటి నడవడిక జెండా మోయటమే కాకుండా ఇవాళ బజారుకెక్కి సొంత అన్నని ఏ రకంగా మాట్లాడుతుందో ఆవిడ మరి మాట్లాడినప్పుడు తు యుద్ధంలోకి వచ్చిన తర్వాత అన్నని దూషిస్తున్నప్పుడు అన్న సైన్యం ఏం చేస్తారు ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క మనుషులు పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యేటువంటి ఫ్యాన్స్ కానీ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే సినిమా పరిశ్రమ గురించి ఇవన్నీ తిట్టారు మీరు చెప్పేటువంటి మీ జనసైన్యా జనసైకులు ఏంటిది అది జనసైకులు వాళ్ళు ఎవరు ఎన్ని చిరంజీవిని దూషించారు అప్పుడు మీ నోరేమైంది ఒక్క మాట అరే ఎదవల్లారా మా అన్నయ్యరా రా అని ఒక్క మాట మాట్లాడావా మాట్లాడకపోగా ఇవాళ సన్నాయి నొక్కులు పత్తిత్తు కబుర్లు మాట్లాడుతున్నారు ఇక నీతులు మీ దగ్గర నుంచి చెప్పాలి మీరేం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని ఏం మాట్లాడారు నా తల్లిని దూషిస్తారా నా తల్లిని దూషిస్తారా అని చెప్పి రంకి లేచారు సిగ్గు ఉన్నోడు ఎవడైనా నిజంగానే తల్లి తండ్రి చెల్లి అనేటువంటి భార్య అనేటువంటి బంధాలకు విలువించేవాడు అయితే తల్లిని తిట్టిన వాళ్ళని ఇవాళ ఎవడైనా తల్లిని తిట్టిన వాడిని ఏం చేస్తారు చేతనైతే ఆడి పాడి మోస్తారు లేదంటే బస్సు కోరుకుంటారు వాడికి ఇంత దుర్మార్గంగా నేనాడికి మెయిల్ చేస్తే నా తల్లిని తిట్టారు అవమానించారు కాబట్టి వారి పాపాలని కడిగయ్యో లేకపోతే వాళ్ళ పాపాలకు తగ్గ శిక్ష అయ్యో అని కోరుకుంటారు కానీ మనం ఏం చేస్తున్నాం పళ్ళకి మోస్తున్నాం తల్లిని తిట్టిన వాళ్ళ లేదా నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి మా ప్రాణం పెడతాము మేము చచ్చిపోతాము మేము చచ్చిపోతాము అని చెప్పని ఈ రంగం వేస్తున్నటువంటి మీ వాళ్ళందరినీ కూడా అరే మనకి సీన్ లేదురా మీరు మనం ఇటు ఇటుమేరా మనం ముఖ్యమంత్రి అవ్వలేము నేను ఎమ్మెల్యేని అవ్వలేను మీరు ఆగండి ఆగండి అని చెప్పని ఇట్లాంటి స్థైర్యాన్ని చంపే మాటలు మాట్లాడేవాడిని ఏమంటారు భారతంలో యుద్ధం చేయాల్సిన వాడిని యుద్ధాన్ని సిద్ధానికి సిద్ధమైనటువంటి వ్యక్తుల్ని మానసిక స్థైర్యాన్ని చంపేవాడిని ఏమంటారు శల్యుడు అంటారు నవయుగ భారతంలో కలియుగ భారతంలో శల్యుడి పాత్ర పవన్ కళ్యాణ్ పోషిస్తున్నాడని మాట వాస్తవమా కాదా యుద్ధం చేస్తున్నట్టే అంటే యుద్ధానికి సిద్ధమైనటువంటి జన సైనికుల్ని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ మానసిక స్థితిని చంపేస్తూ వాళ్ళ ధైర్యాన్ని చంపేస్తున్నటువంటి అండి ఇవాళ కలియుగ శల్యుడి నువ్వు నాడు కర్ణుడి ధైర్యాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసిన శల్యుడు ఇవాళ మీ పార్టీ కార్యకర్తలని స్థైర్యాన్ని యుద్ధం చేద్దామని రెడీ అవుతుంటే ఆయుధాలను పక్కన పడేయండి మనం పళ్ళకి మొయ్యాలి మన చేతిలో ఆయుధాలు కాదు మన చేతిలో పళ్ళకి పట్టి ఉండాలి పళ్ళకి కమ్మి ఉండాలని చెప్పి చెప్తున్నాడు నువ్వు శల్యుడు శల్యుడితే కదా శల్యుడు మరి నువ్వు శల్యుడి కాబట్టి అర్జునుడు అంటే నువ్వు పోల్చుకుంటున్నావు అర్జునుడికి శల్యుడికి పోల్చుకున్నప్పుడు నీకు బాధ కలుగుద్ది ఆ బాధతో మాట్లాడేటువంటి బాధలు మాటలు అట్లాగే ఆ పక్కన ఒకటి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారిని అసత్యాలు మాట్లాడుతున్నాడు అబద్ధాలు చెప్తాడు ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మొత్తం నాకు తెలిసి అంటున్నాడు మరి అన్నీ తెలిసిన అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చావు శరం లేదా ఎందుకు వచ్చావు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి సింబల మీద ఆయన ఫోటో పెట్టుకుని ఎందుకు ఓట్లు అడిగావు గుంటూరులో అడుక్కున్నావు కదా ఓట్లు అడుక్కోలేదా రెండు వేల పంతొమ్మిదిలో బందరు వచ్చి ఎందుకు అడుక్కున్నావు బందర్లు ఎందుకు పోటీ చేసావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చెడ్డోడని నీకు తెలిస్తే మరి ఎందుకు పోటీ చేశావు ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను సిగ్గుండాలి కదా అన్నీ తెలిసి రావటానికి సిద్ధం అంటే దేనికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు మా బందర్ ఎంపీ సారు గారు మీరు జగన్ గారిని జగన్ సారు గారు అంటున్నారు కదా నేను అడుగుతున్నాను సిద్ధం అంటే పారిపోవడానికి సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు పారిపోయే బతుకులు ఎవడి బతుకులు ఎవడి పారిపోయే బతుకులు రెండు వేల నాలుగులో మన ఎక్కడ తెనాలలో తెనాల నుంచి రెండు వేల తొమ్మిదికి నర్సరావుపేట పారిపోయింది ఎవరు రెండు వేల తొమ్మిది నుంచి మళ్ళీ రెండు వేల పద్నాలుగు వచ్చేప్పటికి గుంటూరు పారి నసరాపేట నుంచి గుంటూరు పారిపోయినాడు ఎవడు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేప్పటికీ మళ్ళీ గుంటూరులో కాకుండా గుంటూరు నుంచి బందరు పారిపోయినాడు ఎవడు పారిపోయే బతుకులు ఎవరి జగన్మోహన్ రెడ్డియా పారిపోయి ఎవడి పారిపోయే బతుకులు ఇంటర్నీ పట్టుకుని నాడు రాజశేఖర రెడ్డి గారు లేకపోతే బతుకు లేదు చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి గురించి కేవీపీ రామచంద్ర గురించి సాయంత్రం ఎనిమిది తర్వాత ఢిల్లీలో ఏం మాట్లాడుతున్నావో కేవీపీ రామచంద్ర గారు తెలియదు అనుకుంటున్నావా ఎంత అసహ్యంగా జుగుప్సాకరంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇవన్నీ మాట్లాడావో మాట్లాడుతున్నావో ఎవరికి తెలియదు అనుకుంటావా పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడావో తెలీదా రెండు వేల ఇరవై మూడు జనవరి ఫిబ్రవరి మాసాల్లో చంద్రబాబు దగ్గరికి కవర్ చేస్తే చంద్రబాబు ఇది మన స్కూల్ కాదురా బాబు ఇది చాలా డేంజర్ కేసు ఇది మనకొద్దు పవన్ కళ్యాణ్కి తోసేయండి అని చెప్తే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మార్చి ఏప్రిల్ మాసాల్లో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఒక ప్రొడ్యూసర్తో హరీష్ శంకర్ మైత్రి మూవీస్ వాళ్ళ సినిమా షూటింగ్ జరుగుతుంటే ఆ షూటింగ్ దగ్గరికి కవర్ చేసిన మాట వాస్తవే కాదా పవన్ కళ్యాణ్ చీకొట్టిన మాట వాస్తవే కాదా తర్వాత చిరంజీవి గారి కాళ్ళు పట్టుకుని చిరంజీవి గారితో ఫోన్ చేసి పవన్ కళ్యాణ్కి జూన్ జూలై మాసంలో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం కాదా వెళ్ళి ఆ రోజు మాట్లాడుకోవడమే కాకుండా ఆఖరికి రెండు వేల నాలుగు తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు తొమ్మిది నుంచి తొమ్మిది మధ్యలో ఇవాళ డయాస్ మీద పవన్ కళ్యాణ్ గారి పక్కన కూర్చున్నటువంటి నాదండ్ల మనోహర్ గారు ఎంత కాల్చుకు తిన్నావు ఎంత ఏడిపించావు నాదెండ్ల మనోహర్ని ఎంత బజారుకి ఇచ్చి రచ్చ చేస్తే ఈ రోజుకి నాదెండ్ల మనోహర్ గారు నిజంగా నువ్వు కాళ్ళు పట్టుకుంటే కదా ఆయన కరిగింది చిరంజీవి గారు నాదెండ్ల మనోహర్ గారికి ఫోన్ చేసి ఇట్లా వస్తాడు బాలసౌరిని క్షమించేయమని చెప్తే కదా బాలసరిని నాదెండ్ల మనోహర్ క్షమించగట్టే కదా ఇన్ని సర్కస్లు ఇన్ని పిల్లి మొగ్గలేసి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడతాం పోతే పోయే రాజకీయాలు కావాలి లేకపోతే ఇంకోటి కావాలి బందర్ ఏరియాలో కాపులు ఎక్కువ ఉన్నారు నేను ఇక్కడైతే నాకు ఇబ్బంది అవుద్దేమో ఎమ్మెల్యేలతో పెంటలు ఉన్నాయన్నీ కూడా ఎమ్మెల్యేలతో తగులేని నియోజకవర్గం లేదు ఇన్ని తగులు పెట్టుకుని ఇక్కడ నా వల్లే ఎడవలేనేమని చెప్పి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు తప్పు లేదు మరి రాజకీయాల కోసం ఎంతోమంది గోడలు దూకుతున్నారు పార్టీలు మారుతున్నారు మారండి ఎవడు ఆక్షేపణ లేదు ఇవాళ ఎందుకంటే ఇది కలియుగం కాలం అంట సచ్చింది పదవు కోసం ఎంత గడ్డైనా కలుస్తున్నారు మనుషులు సరే కానివ్వండి దాని గురించి ఇబ్బంది లేదు తప్పు లేదు ఎందుకంటే లోకమంట సచ్చింది కాబట్టి కానీ వెళ్ళి అటుకెళ్ళి మాట్లాడతాం ఈ భాష నిజంగా సిగ్గుశార ఉన్నవాళ్ళు అయితే ఎవడైనా నాదేండ్ల మనోహర్ కాళ్ళు పట్టుకుంటారు ఎవడైనా ఎంత ఏడిపించావు ఎంత నాదెండ్ల మనోహర్ని నాదేండ్ల మనోహర్ గారి శ్రీమతి గారిని ఎన్ని దుర్భాషలాడి ఎన్ని మాటలు మాట్లాడి వెళ్ళి కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఈ ఇంక జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అంతా తెలుసు అంట లోపల తెలుసు అంట బయట తెలుసు అంట ఒంటి మీద మచ్చలు తెలుసంట ఏం పుట్టు మచ్చలు తెలుసు మరి ఇన్ని తెలిసిన ఎందుకు పోటీ చేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రెండు సార్లు ఎందుకు పోటీ చేశారు ఇవాళ కాదు రేపుడికి పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా ఏంటో తెలుసుది ఈ అరువు జుట్టు పెట్టుకుని జుట్టు కూడా మంద కాదు కదా ఎవడో జుట్టు కదా జుట్టుతో సహా అరువు జుట్టులు తెచ్చుకుని ఈ అరువు పార్టీలు అరువులు ఈయనంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడని రాజధాని ఇక్కడే ఉంచుతా ఇక్కడే ఉంచుతామని అంటే ఊరు ఊరు తిరిగా అంట ఏ ఊరు బాబు అసలు ఏడు నియోజకవర్గాల్లో ఈ అంత ఎన్ని ఊళ్ళు ఉన్నాయో చెప్పగలవా దా వచ్చి ఇక్కడ ఉంచుని గబగబా మీడియా ముందు పాటమాప చెప్పు ఎన్ని ఊళ్ళు ఉన్నాయి ఏ ఊళ్ళో సర్పంచ్ ఎవడు ఏ ఊళ్ళో ఎంపీటీసీ ఎవడు ఏ ఊళ్ళో ఎంపీపీ ఎవడు అసలు మా బందరుల కార్పొరేటర్లు ఎవడు ఎవడు పోటీ చేశాడు ఎవడు గెలిచాడు ఎవరికైనా ఓటు అడిగామా కాబట్టి గోడ దూకటం తప్పు లేదు పార్టీలు మారటం తప్పు లేదు పదవు కోసం ఏ గడ్డి అయినా తప్పు తప్పులేదు కానీ ఈ రకంగా ఇచ్చిన వాణ్ణి నీకు అర్హత ఇచ్చిన వాడిని అధికారం ఇచ్చిన వాణ్ణి ఈ రకంగా కించపరుస్తూ మాట్లాడటం దేవుడు ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు మీ ఒక్కడికే జగన్ సారు మీకు ఒక్కడికే దేవుడు ఉన్నాడా ఎంపీ సారు నీలాంటి వాడికి దేవుడు ఉంటాడా ఇన్ని గోడలు దూకినోడికి ఎంతమందిని వెన్నుపోటు పోల్చినోడికి ఎంతమందిని మోసం చేసిన వాడికి ఎవడైనా సాధారణంగా సాధారణంగా ఏం చెప్తారంటే ఒకడు ఒక చోట నుంచి ఒక అధికారి ట్రాన్స్ఫర్ అయ్యాడు లేకే మనం ఒక ఒక ఊరు నుంచి ఒక ఊరికి మారాం ఒక పేట నుంచి ఒక ఊరికి మారాం అద్దెంట్లోకి మారాం ఏం చెప్తారు ఏమండి కావాలంటే పలానా బజార్లో మేము ఉండొచ్చామండి ఆయన ఒకసారి అక్కడ ఆ బజార్లో ఒకసారి నా గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్తాం ఎవరైనా ఒక్కసారి తెనాలిలో లేదా ఒక్కసారి నర్సరాపేటలో ఒక్కసారి గుంటూరులో రేపు ఇవాళ రేపు బందర్లో ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది అనేది ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తున్నాం అన్నని అవమానపరిచిన మానవ సంబంధాలకు విలువ ఇవ్వనటువంటి పవన్ కళ్యాణ్ గారు అన్నని అవమానించే పరిస్థితిలో రాజకీయాలు నడిపినటువంటి మీ అన్నగారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి సినీ పరిశ్రమ గురించి చర్చలు జరపడానికి వచ్చినప్పుడు వచ్చిన మనిషి గురించి మీ ఫ్యాన్స్ అందరూ కూడా దుర్భాషలాడితే ఏం మాట్లాడారు మీరు మాట్లాడే భాష ఏంటి ఇవాళ మీరు చెప్పే సూక్తులు ఏంటి ఇవాళ తల్లిని తిట్టినటువంటి తల్లిని దూషించినటువంటి పార్టీ పల్లకీ మోస్తున్నటువంటి మీరు అలాగే అన్నని దూషించేటువంటి శత్రువులతో చేతులు కలిపి అన్నని దూషిస్తున్నటువంటి షర్మిల గారు మీ ఇద్దరూ కలిసి ఇవాళ అర్జునుడు అంటే తప్పు తప్పు మాట్లాడే పరిస్థితులు ఉంటే వందకి వంద శాతం చెప్తున్నాం ఇది కలియుగం భారత నాటి భారతంలో ఏ రకంగా అయితే ఉందో ఇవాళ భారత రామాయణ రామాయణాలని పిల్లలకి ఎందుకు బోధిస్తారు ఎందుకంటే దాంట్లో మంచిని చూసి మోటివేట్ అవ్వమని చెప్పని ఖచ్చితంగా నేడు కలియుగమేది ఈ కలియుగంలో కూడా ఈ మీలాంటి చంద్రబాబు నాయుడు లోకేషు పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అలాగే సిపిఐ పార్టీ అలాగే ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించేటువంటి శక్తులన్నీ కూడా కలియుగుల్లా కయ కౌరవుల్లాగా ఇవాళ కలియుగ కౌరువుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తుండే వందకి వంద శాతం ఇది పెత్తందారులకి పేదలకి మంచి జరుగుతు జరగబోతున్నటువంటి ఈ కలియుగ యుద్ధంలో వందకి వంద శాతం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిది అర్జునుడి పాత్రే ఈ రాష్ట్ర ప్రజల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది వారిది శ్రీకృష్ణుడి పాత్రే అని చెప్పని మరొకసారి మీకు చెప్తున్నాం నేను చూసేదేముంటండి హరిరామ్ ధోగి గారు తిప్పలు పడతా ఉన్నాడు కాపులు మోసం చేయొద్దు పవన్ కళ్యాణ్ గారు కాపుల అమాయకులు కాపులు మోసం చేయొద్దు అని ఆయన తిప్పలు పడుతున్నాడు అది ఆయన గోల నా నా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గోల కాదు ఆయన కులపరంగా మాట్లాడుతున్నాడు ఏమని నువ్వు కాపుల్ని పోగేసి చంద్రబాబుకి తాకట్టు పెట్టద్దు చంద్రబాబు పల్లకి మోయించద్దు గెలుస్తామో వాడతామో మన కులానికి కూడా కమ్మారికి రెడ్లకి ఎట్ట అయితే ముఖ్యమంత్రి చేశారో మనకులానికి కూడా ముఖ్యమంత్రి ఉండాలి అని చెప్పి అతను ఆకాంక్షిస్తున్నట్టున్నాడు ఎవరు హరి గారు గారు ఆకాంక్షను ఒప్పుకుంటాడా లేదా లేదు నాకు పల్లకి మోయటమే నాకు అలవాటైన వ్యవహారం నా కుర్చీలో కూర్చునేటువంటి అర్హత ఆకాంక్షలు లేవు అని చెప్పి చెప్తాడా ఆళిద్దరు చూసుకోవాల్సిన అంశం ఇందులో మీరు నేను మాట్లాడటాకేముంటుంది సార్ మీ అంతరాత్మకి తెలుసు దూషిస్తున్నారా దూషించట్లేదా అవమానపరుస్తున్నారా అవమానిస్తున్నారా లేదా అనేది మీ అంతరాత్మక తెలుసు దాని గురించి ఓకే మేము దాన్ని ప్రస్తావించి మాట్లాడట్లేదు ఒక రాజకీయ పార్టీగా జెండా మోసేటువంటి అభిమానించేటువంటి ఏ కార్యకర్త అయినా పార్టీని తోలనాడితే పార్టీని విమర్శిస్తే పార్టీని ద్వేషిస్తే ఖచ్చితంగా దానికి లీడర్ చెప్పాల్సిన అవసరం లేదు లీడర్ ఆగమన్నా ఆగరు ఎవరు కూడా వారు జరిపేది యుద్ధం వారు చేస్తుంటారు కాబట్టి కాబట్టి దాని గురించి మీరు చెప్పేటువంటి అంటే మీకు తెలుసు మీకు తెలిసి కూడా ఎవరు దూషించలేదు కాంగ్రెస్ పార్టీ దూషించలేదు ఇవన్నీ కూడా మీరు అడిగేది కూడా అసత్యమైన ప్రశ్నే మీకు కావాలంటే ఇప్పుడు టైం లేదు టైం ఇస్తే మీ పేరు చెప్పట్లా ఎందుకంటే విలేకరుల మధ్య మా పేరు చెప్తున్నందుకే పైనుంచి మా వానలు జరుపుతున్నారని చెప్తున్నారు మీ పేరు చెప్పట్లా మీకు ఇస్తాను కాంగ్రెస్ పార్టీ గడచిన నాలుగు సంవత్సరాలుగా కాదు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కొన్ని ముఖ్యమంత్రిగా ఉన్నారంటే కొన్ని దూషించారంటే అర్థం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దూషించిందో కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పుకుంటున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత దూషిస్తూ ద్వేషంతో మాట్లాడారో ప్రతిదీ మీకు వీడియోల పరంగా ఇస్తాం అదే దూషణే చెప్తున్నా ఆరోపణగా దూషించడమే దూషించేదే ఆరోపణ అంటే ఏంటండి జరుగుతున్నటువంటి రాజకీయ నిర్ణయాలు తీసుకున్న రాజకీయ నిర్ణయాలు ప్రజల పక్షాన మాట్లాడేటువంటి భరోసా మాటల్లో తప్పులుంటే ప్రశ్నించు కానీ దూషిస్తమే వ్యక్తిగత విమర్శలే మీకు కావాలంటే ఇస్తానని చెప్తున్నాను ఇప్పుడు యుద్ధంలో సార్ యుద్ధం యుద్ధం ఇది ఇది కలియుగోమని ఎన్నికల రంరంగం ఇది ఎన్నికల్లో కత్తులు పెట్టి పొడుచుకోరు కానీ మాటలతో పొడుచుకుంటారు మాటలతో పొడుచుకునేది మీకు తెలుసు ఆ మాటలతో పొడుచుకునేవన్నీ కూడా చిత్రీకరించేది మీరే వెనకటి సినిమాల్లో మన పాత సినిమాల్లో బాణం వేస్తే బాణం అంటే ఆకాశంలో వచ్చేదంతా చూపించినట్టుగా చూపించేది మీరే అవతల మాటలు గుచ్చుకున్నప్పుడు మాటలు యువత మాట వేస్తే మాట వేస్తారు వేయకుండా ఎట్లా ఉంటారు జరుగుతుంది కదా జరుగుతుంది ఎవడ ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు మీరు అన్ని మాట్లాడ అసలు కాంగ్రెస్ పార్టీ చాలా పద్ధతి పార్టీ వాళ్ళు చాలా మంది ప్రవచనాలు చెప్పినట్టు స్వామీజీలు ప్రవచనాలు చెప్పినట్టు లేకపోతే మసీదుల్లో గురువులు చెప్పినట్టు లేకపోతే చర్చిల్లో బిషప్ గారు చెప్పినట్టు ప్రవచనాలే మాత్రమే మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ అంటే అని మాట్లాడుతున్నారు మీరు మీకు ఇస్తానన్న క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ వ్యక్తిత్వ హననాన్ని చేస్తూ వారు మాట్లాడినటువంటి పని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడారంటే ద్వేషంతో మాట్లాడారా అనుకుందాం రాజకీయం తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని గుండెల్లో ఉన్న స్థానాన్ని చూసి తట్టుకోలేక తిట్టారంటే అర్థం ఉంది ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా కూడా తోలు నాటినటువంటి విమర్శించినటువంటి కాబట్టి వీడియోలు ఇస్తాను మీకు ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి పాప నిన్న ఆయన మాట్లాడతాడు మచిలీపట్నంలో ఒక పేరి నాని ఉన్నాడు ఆ పేరి నాని ఓట్లలో అందరికి వడ్డిస్తున్నాడు వడ్డించి సర్వర్గా ఆయన మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ కూడా ఓట్లలో సర్వర్లు చేస్తాం అని చెప్తున్నారు నేను ముఖ్యమంత్రి అయితే అందరికీ ఐటీ ఉద్యోగాలు ఇస్తాను అని మాట్లాడుతున్నాడు అంటే వయసు మీద పడిపోయి మతి చెడించిందా చంద్రబాబు నాయుడికి మైండ్ ఏమైనా చెడిందా ఒకసారి డాక్టర్లు చూపించుకోవాల్సిన పరిస్థితి పేరు నాని అనేవాడు ఎమ్మెల్యే ఉద్యోగం చేస్తూ ఎమ్మెల్యేగా తన పార్టీ అంటే తన కోసం ఆహర్నిస్తలు కష్టపడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక బహి ఒక సభకు తీసుకెళ్తూ మా నాయకుడు ప్రసంగించే సభకు తీసుకెళ్తూ వారికి భోజనం పెట్టేటువంటి కార్యక్రమం వారికి గబాలన ఒక్కసారి ఒక హోటల్లోకి వెళ్ళి నూట ముప్పై మంది ఒకసారి మేము నాలుగు బస్సుల్లో వెళ్ళి కూర్చుంటే నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ గబాలన సర్వర్లు ఎక్కడుంటారు హోటల్లో దాన్ని కార్యకర్తల్లో మమేకమైన కార్యకర్తలకు భోజనం పెడతాం మీ దృష్టిలో నేను సర్వర్ ఉద్యోగం అంటే మీకు కార్యకర్తలు అంటే అంత విలువ ఉంది మీకు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు దృష్టిలో కార్యకర్తలకు అన్నం పెడతామంటే సర్వర్ కింద అంటే సర్వర్ అంటే ఎంత బూస్ ఎంత పెత్తందారీ మనస్తత్వం అంటే అంటే మీరు చౌదరి గారని చెప్పి మీరు కమ్మారని చెప్పని మీరు బాగా ఇంటి రామారావు గారు అని చెప్పి ఖజ్జూర నాయుడు కొడుకు అని చెప్పి మీ పెత్తందారీ మనస్తత్వం సర్వర్లు సర్వర్లు అంటే చిన్నోళ్ళ సర్వర్లు ఓట్లు కావాలి మాట మాడితే సర్వర్లు ఏ సర్వర్లు వ్యక్తిత్వం లేదా సర్వర్లు మనుషులు కాదా వాళ్ళ కుటుంబాలు లేవా ఎస్ నీ సర్వరే అనుకో నీ సర్వర్ ఏ తప్పు ఏంటి నీ జేబు కొడితే తప్పు దొంగతనాలు చేస్తే తప్పు ఈ సర్వర్ కష్ట నా ఒళ్ళొంచి కష్టపడి సర్వర్ అయితే తప్పేంటి అంటే అంటే ఎంత పెత్తందారీ మనస్తత్వం బూర్జువ మనస్తత్వం ఎంత కులహంకారం పేదోడంటే ఎంత చిన్న చూపు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు ఇదిగో ఇది చంద్రబాబు నాయుడు ఇది పవన్ కళ్యాణ్ ఇళ్ళు పేదలకు వ్యతిరేకం పెత్తందారి మనస్తత్వం ఇది అందుకే పెత్తందారులతో మన పోరాటం పేదలకు అండగా పెత్తందారులకి వ్యతిరేకంగా మన పోరాటం అని చెప్పాడు చూడు ఎంత చిన్న చూపు చంద్రబాబు నాయుడికి సర్వర్లు అంటే అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం అయితే అడు చేసేది ఏంటి అక్కడికి వెళ్ళి సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేసేదేంటి కొట్టి చాకరీ కాదా వెట్టి చాకరీ కాదా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేది పని గంటలు ఉంటాయా అర్ధరాత్రి అపరా